దేశ రాజకీయాల్లో ఎక్కడా లేనన్ని పొలిటికల్ ట్విస్టులు, సస్పెన్స్లు, షాకులు ఏపీ రాజకీయాల్లోనే మనం చూస్తున్నాం. ఈ పరంపరలో లేటెస్ట్ ట్విస్ట్ ఏంటంటే YS Vijayamma అమెరికా వెళ్ళిపోయారు. ఆవిడ ఎప్పుడెప్పుడు బయటకు వస్తారా, ఎవరికి అనుకూలంగా మాట్లాడతారా? ఎందుకంటే ఆమె ఇద్దరు పిల్లలు వైఎస్ జగన్, వైఎస్ షర్మిల నువ్వా నేనా అంటున్నారు ఏపీ ఎలక్షన్స్లో. ఇలాంటి సమయంలో ఎవరి వైపు ఆమె ఉంటారు, ఎవరికి తన మద్దతు పలుకుతారు, ఎవరితో కలిసి ప్రచారం చేస్తారు, ఇలాంటి అంశాలన్నీ కూడా ఏపీ రాజకీయాల్లో చాలా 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 అంచనాలకు ఒక ఊతమిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఆమె సైలెంట్గా అమెరికా వెళ్ళిపోయారు. అయితే దీన్ని వైఎస్ షర్మిల వర్గీయులు ఏం చెప్తున్నారంటే, ఆమె ఇప్పట్లో ఏ ఏపీకి రారు, అసలు ఇండియాకి రారు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మాత్రమే, మే పదమూడు తర్వాత, ఇంకా చెప్పాలంటే రిజల్ట్స్ అయిపోయిన తర్వాత అయినా సరే ఆమె ఇండియాకి వచ్చే అవకాశం ఉంది. ఈ లోపల అయితే కనుక ఏపీకి రారు, అసలు ఇండియాకి రారని చెప్తున్నారు. రీజన్ ఏంటంటే ఆమెపై చాలా ఒత్తిడి తెస్తున్నారు జగన్ అలాగే ఆయన సన్నిహితులు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా జగన్కు అనుకూలంగా ఆమె మాట్లాడాలి, కడపలో ప్రచారం చేయాలి, అలాగే ఏపీలోని కీలకమైనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అలాంటి చోట్ల ఆమె వెళ్ళి జగన్ ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడాలి అనే ఒత్తిడి చేస్తున్నారు. అది ఇష్టం లేని ఆమె అమెరికా వెళ్ళిపోయారు అని చెప్తున్నారు. నిజానికి ఏపీ పాలిటిక్స్లో రెండు వేల పంతొమ్మిది సమయంలో జగన్కు అండగా ఆమె ఉన్నారు. ఆమె ప్రభావం కూడా ఎక్కువగానే ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి భార్యగా, జగన్ తల్లిగా అప్పట్లో ఆ సింపతి వర్కౌట్ అవడంలో కానీ, జగన్కి మద్దతు పెరగడంలో కానీ స్త్రీల నుంచి ముఖ్యంగా ఖచ్చితంగా ఆమె ఇంపాక్ట్ ఉంది. అలాంటి ఆమె ఆ ఎలక్షన్ పూర్తయిన తర్వాత కుమారుడు సీఎం అయిన తర్వాత ఆయనతో విభేదించి తన కుమార్తె షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టుకుంది. ఆమెకు అండగా తను ఉండాలని చెప్పి ప్లీనరీలో బహిరంగంగా ప్రకటించి మరీ తెలంగాణకు షిఫ్ట్ అయ్యారు vijayamma. తర్వాత జరిగిన పరిణామాలు మనకు తెలిసిందే. అక్కడ పార్టీని క్లోజ్ చేసి కాంగ్రెస్లో చేరారు షర్మిల. ఇప్పుడు ఏపీ పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఒక పార్టీ అధ్యక్షురాలుగా ఆమె కీలక బాధ్యతలు మోస్తున్నారు ఏపీలో. అంతేకాకుండా తన సొంత సోదరుణ్ణే ఢీకొంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అండగా ఉంటారా అంటే తల్లి హోదాలో ఖచ్చితంగా కుమార్తెకు అండగా ఉంటారా, లేకపోతే అదే హోదాలో కుమారుడికి అండగా ఉంటారా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. అటు జగన్ వర్గీయులు, ఇటు షర్మిల వర్గీయులు తమ వైపే vijayamma చల్లని చూపు ఉంటుంది, ఖచ్చితంగా ఎన్నికల్లో మాకు అండగా మాట్లాడతారంటూ వాళ్ళు పదే పదే ప్రచారం చేసుకున్నారు. కానీ vijayamma ఇంతవరకు సైలెంట్గానే ఉన్నారు. ఇక తప్పదు బయటకు రావడం, ఖచ్చితంగా బయటకు వస్తారు, ఏదో ఒక సైడ్ తీసుకోవాలి కాబట్టి ఏం మాట్లాడతారో చూద్దామని చూస్తున్న రాజకీయ అనలిస్టులకి, ఈ పార్టీలకి ఆమె షాక్ ఇస్తూ అమెరికా వెళ్ళిపోయారు. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. వైఎస్ షర్మిల వర్గీయులు ఏం చెప్తున్నారంటే, ఆమె వెళ్ళింది అమెరికాకి, అమెరికాకి వెళుతూ ఆమె తనతో పాటు వైఎస్ రాజారెడ్డి అంటే వైఎస్ షర్మిల కుమారుడు, ఇటీవల వివాహం అయింది కాబట్టి ఆయన భార్య, అలాగే వైఎస్ షర్మిల కుమార్తె, వీళ్ళతో కలిసి అమెరికాకి వెళ్ళారు. అంటే ఇండైరెక్ట్గా ఒక హింట్ ఇచ్చారు, నా మద్దతు వైఎస్ షర్మిలకు ఆమె కుటుంబీకులకే ఉంటుందని ఒక హింట్. అయితే అంటే బహిరంగంగా కుమారుడికి వ్యతిరేకంగా మాట్లాడడం ఇష్టం లేక కుమార్తెకు అనుకూలంగా ఉన్నానని చెప్పడం కోసం ఒక హింట్ ఇచ్చారు. పరోక్షంగా ఒక మెసేజ్, ఒక సంకేతం ఇచ్చారు వైఎస్ అభిమానులకి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకి. అందుకనే తన కుమార్తె పిల్లలు ఎక్కడున్నారో ఆ అమెరికాకు వెళ్ళారు, అక్కడే ఉంటారు ఎన్నికలు పూర్తయ్యే వరకు. అంతే తప్ప కుమారుడికి సంతానం అంటే వైఎస్ జగన్ కుమార్తెలు ఉంటున్న లండన్కి వెళ్ళలేదు. ఇది ఇండైరెక్ట్గా మెసేజ్ ఇవ్వడమే. ఖచ్చితంగా మా వైపే ఉన్నారు విజయమ్మ, ఆ మెసేజ్ని బలంగా పంపడం కోసమే అమెరికాకి వెళ్ళిపోయారు. అలాగే ఇక్కడ కుమారుడికి వ్యతిరేకంగా మాట్లాడడం కూడా ఇష్టం లేదు, అంటే బహిరంగంగా వచ్చి మాట్లాడడం, కాబట్టి ఈ స్టెప్ తీసుకున్నారని వైఎస్ షర్మిలకు సంబంధించిన వర్గీయులు కానీ అత్యంత సన్నిహితులు కానీ చెప్తూ వస్తున్నారు. ఇందులో వాస్తవాలు ఏంటన్నది పక్కన పెడితే మాత్రం ఎన్నికల టైంలో ఎంత కీలకమైన సమయంలో కుమారుడు కుమార్తె నువ్వా నేనంటూ ఒక పెద్ద ఫైట్ని ఏపీలో రగిల్చిన సమయంలో ఆమె ఈ విధమైన నిర్ణయం తీసుకోవడం, సైలెంట్గా అమెరికా వెళ్ళిపోవడం అనేది మాత్రం అన్ని రాజకీయ వర్గాలకి ఒక షాక్ అనే చెప్పాలి, ఒక సర్ప్రైజ్ అనే చెప్పాలి. బట్ నిజంగా షర్మిల వర్గీయులు చెప్తున్నట్టు ఆమె మద్దతు కుమార్తె వైపే ఉందా, లేకపోతే దీనిలో కూడా ఏదైనా ట్విస్ట్ ఉందా తెలియాలంటే మరికొంతకాలం వెయిట్ చేయాల్సిందే. బట్ ఏమైనప్పటికీ మాత్రం ఆవిడ ఇంత సడన్గా అమెరికా ట్రిప్ పెట్టుకోవడం, ఆల్రెడీ వెళ్ళిపోయారు, వెళ్ళిపోయిన విషయం కూడా చాలామందికి తెలియదు. అంత సడన్ నిర్ణయం తీసుకోవడం అనేది మాత్రం ఒక పెద్ద షాక్ని అటు వైఎస్ అభిమానులకి, వైఎస్ సన్నిహితులకి, అలాగే కుమారుడు కుమార్తె వర్గాలకి, రాష్ట్ర ప్రజలకి ఒక పెద్ద ఆశ్చర్యం గొలిపే వార్తనే చెప్పాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.